A5 Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు చూడొచ్చు మన వెనకాల కానీ ముందు కానీ సైడ్ కానీ ఎక్కడ చూసినా కానీ ఫుల్ భారీ మంచు అనమాట. మనం మొన్న చూసిన దానికంటే ఎక్కువ మంచిది, అసలు మాత్రం మామూలు లేదు మంచు మాత్రం. అండ్ ఏంటి మేఘమాలికలు అనే డైలాగ్ వస్తుంది కదా, అట్లయితే మంచి అవుతుంది అనమాట. ఇప్పుడైతే మనం వచ్చిన మన పొలం కాడికి ఎందుకు వచ్చినా అంటే నిన్నైతే వడ్లు చల్లాం కదా, ఆ వడ్లు చల్లినప్పుడు ఈరోజు అయితే వాటర్ తీసేయాలన్నమాట మొత్తం కూడా. అందుకని చెప్పేసి అయితే వచ్చినాం. అండ్ అక్కడ మెదులు ఉంటాయి కదా, కూరగాయ ఉంటాయి కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇట్లా అన్ని మళ్ళుకుంటాయి అనమాట. అవన్నీ తీసేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఆ తర్వాత వడ్లనే మంచిగా ఆగుతాయి అనమాట. అప్పుడు మళ్ళీ కొంచెం ఆరగానే మళ్ళీ వాటర్ అనేది నీళ్ళు తెడవలు తెడవలు పెట్టుకుంటూ పోవాలి. తెడవాలంటే ఇట్లా నీళ్ళు ఒక రోజు పెట్టాలి, మళ్ళీ వెంటనే తీసేయాలి అట్లా అనమాట. కొంచెం పెద్దగా అయినాక అప్పుడు మంచిగా మొక్క అయినా ఇది గట్టిగా ఉంటుంది. ఒకేసారి వాటర్ పెడితే ఏమవుతుందంటే దాంట్లో కుళ్ళిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి వాటర్ తీస్తూ పెడుతూ తీస్తూ పెడుతూ అటు దానికి ఏర్లు పోసుకోవడానికి వాటర్ ఉంటాయి, అటు మనం అది మంచిగా పెరుగుతుంది అనమాట మొక్క అది. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడైతే మనం వాటర్ తీయబోతున్నాం ఈరోజు. ఇంకా ఈరోజు అయితే ఒకవేళ ఉంటే ఈరోజు ఒక ఎక్స్పెరిమెంట్ వీడియో అయితే ఉంటుంది, మీరు ఎక్స్పెరిమెంట్ వీడియో చూడొచ్చు. అండ్ ఇప్పుడైతే చూడొచ్చు అసలు భారీ మంచి అవుతుంది. ఇప్పుడు మనం 360 డిగ్రీస్ కెమెరాస్ అయితే వస్తాం అనమాట. ఇంటికాంచి వచ్చినాం, అది ఎట్లుందో ఒకసారి మీరు విజువల్ చూడండి. ఇప్పుడు చూడొచ్చు మనం అయితే నీళ్ళన్నీ కూడా తీస్తూ ఉన్నాం. ఇప్పుడైతే మీరైతే నీళ్లు చూడొచ్చు, మొత్తానికి అయితే తగ్గిపోయినాయి. ఇంకా మంచు అయితే ఇంకా పెరిగింది, తగ్గలేదు, మంచు పెరుగుతూనే ఉంది. అండ్ చూడొచ్చు వాటర్ మొత్తం కూడా మొత్తం అయితే వెళ్ళిపోయినాయి అనమాట. అది ఇంకా చలో ఇప్పుడైతే మనం ఇంటికి పోతున్నాం. మంచు అసలు ఆగట్లేదు. టైం చెప్తాను మీకు ఇప్పుడు. Right now time, what is right now time? 7 అవుతుంది, 7 అవుతుంది రైట్ now time. నర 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 నర. ఈ రోజు నుంచి అయితే రోజుకు ఒక షార్ట్ వీడియో అయితే వస్తుంది అనమాట డైలీ. అండ్ మార్నింగ్ అయితే మార్నింగ్, సాయంత్రం అయితే సాయంత్రానికి అయితే రోజుకైతే ఒక షార్ట్ వీడియో పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎందుకంటే రోజుకొక లాంగ్ వీడియో పెట్టాలంటే చాలా టైం పడుతుంది, అందులో అదంతా ప్రాసెస్ ఎక్కువ. అందుకని చెప్పేసి అయితే రోజుకు ఒక షార్ట్ వీడియో పెడదాం. లాంగ్ వీడియో కూడా ట్రై చేద్దాం రోజుకు లాంగ్ వీడియో పెట్టడానికి. అది ఎక్స్పెరిమెంట్ కానీ ఇంకా ఏదైనా కానీ, అండ్ వ్లాగ్ కానీ, లేదంటే ఇన్ఫర్మేషన్ వీడియో, లేదంటే ట్రావెలింగ్, అట్లా ఏదన్నా ఒక డైలీ ఒక లాంగ్ వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తా. ఈ రోజు నుంచి అయితే షార్ట్ వీడియో డైలీ ఒక షార్ట్ వీడియో అయితే వస్తుంది. అండ్ వెనక ఒకటి ఆరన్ కొడతా ఉండు కదా, అక్కడ ఏం ఆఫీసలేదు, నీ కళ్ళతో చూస్తే అసలు ఏం లేదు. చూడొచ్చు ఇంకా నేను చేస్తున్నా చూడు కాక ఎట్లా వస్తుండు, ఆరన్ ఎక్కువ ఆర పోయే తక్కువ అన్నట్టుంది. అక్కడి నుంచి ఒక ఆటో వస్తుంది చూడండి, అవుపిస్తుందా? ఇక్కడ దగ్గరికి వచ్చినా కూడా పోవట్లే బండి, అట్లుంటుంది మరి.
పొద్దునట్టే చలిమంట. నేను నాకు మొత్తం మంచు అయితే కమ్ముకుపోయింది. పొలం కాంచి వస్తున్నా నేను. చలి చల్ల చలి పెడుతుందిరా నాయన వణుకుడు మంచుకి. కెమెరా చూడు ఎట్లయింది మంచు మంచు.
పొలం కాడికి మీద పొద్దు పొద్దుగా
నీళ్ళు తీయలే కర్రీ నిన్ననే ఎవరు తల్లింది. భలే చేసిరా ఇద్దరు ముఖం.
తెచ్చు.
ఇక్కడ చూడొచ్చు కుక్కకి ఎంత దెబ్బ తాకిందో. ఆయన రోడ్డు మీద పోయేటోడు అయితే గుద్దిపోయిండు పాప వాడు. పసుపు వేస్తున్నా. ఓ కంట్లో పడ్డాయి, కంట్లో పడ్డాయి.
చంపుకుంది. వద్దులే వద్దులే, మండుతుంది దానికి.
ఏం కాదు, ఏం కాదు, 5 నిమిషాలు. ఆ తర్వాత మొత్తం మంచి మారిపోతుంది. చాలే చాలే, కేక్లే.
ఎక్కువ వేయాలి.
కొత్త కొత్త ఇంకేడ తాకింది, ఇంకెనక కూడా తాకింది పాపం. దయచేసి రోడ్డు మీద పోయేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పోండి. ఒక బైక్ వాడు అయితే గుద్దిండంట. దయచేసి జాగ్రత్తగా పోండి. అదే అక్కడ వాటర్ అయితే పోయినాయి. వాటర్ తాగుతాను సార్.
చాలు. తాగి తాగి మాకు
అట్లుందిలే, కొద్దిగా అసలు మంచు పడకుండా ఉంటుంది. అది ఇలా అయితే ఒక కుక్క పిల్లకి మంచి చేసినాం మనం. ఎవడో గుద్దిపోతే. దయచేసి నిదానంగా పోండి, నిదానంగా పోండి, నిదానంగా పోండి. కాసేపు ఇక్కడనే కొంచెంసేపు చలిగా అంటే కాకి కొన్ని ముచ్చట్లేసి ఇంటికైతే పోదాం. టైం ఎంత అయితేనా మంచు చూడవచ్చు, ఇంకా తగ్గట్లేదు అసలుకే. టైం కమాన్ 7:55. మామూలు మంచు అయితే కాదు, 7:55 అయితేనే ఇంకా మంచు అయితే భారీగానే ఉంది, చూడొచ్చు. మనమైతే మంచులో మొట్టమొదటిసారిగా డ్రోన్ అయితే ఫ్లై చేయబోతున్నాం. మీరైతే ఇప్పుడు డ్రోన్ విజువల్ చూడవచ్చు. మొత్తం మంచు అవుతుంది మనం బ్యాక్గ్రౌండ్లో చూస్తారా. Fly the drone.
ఇప్పుడు చూడొచ్చు, మనం అయితే డ్రోన్ మొత్తం కూడా మంచులో అయితే ఫ్లై చేసినాం. మీరు ఇంతసేపు షార్ట్స్ అయితే చూసింటారు, డ్రోన్ షాట్స్. మనమైతే ఇప్పుడు పొలం కాడికి అయితే వచ్చిన, మంచిగా స్లీప్ అయితే ఇచ్చినాం, మంచిగా నిద్రపోయి పొలం కాడికి పోయి వచ్చిన. అండ్ ఇప్పుడైతే మనం సినిమాకి పోతున్నాం. మనం మళ్ళీ కలుద్దాం సాయంత్రం వచ్చిన తర్వాత, సినిమాకి పోయి వచ్చిన తర్వాత. అందుకని చెప్పేసి అయితే కెమెరా అయితే ఇంటికాడ పెట్టి పోతున్నాం. Let's start. మనమైతే ఇప్పుడైతే సినిమాకి పోయి సాయంత్రం అయిందనమాట వచ్చేసరికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you for watching A5 Shekhar vlogs. మీరు కనుక కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.